ప్రియమైన తల్లులు, తండ్రులు, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. మైనస్ విటమిన్ బి పన్నెండు లోపం. వయస్సు పెరిగే కొద్దీ మన శరీరం ఈ విటమిన్ను సమర్థవంతంగా గ్రహించే సామర్థ్యం తగ్గుతుంది. విటమిన్ బి పన్నెండు మన శరీరానికి చాలా అవసరం, ఎందుకంటే ఇది రక్తంలోని ఎర్ర రక్త కణాలను మరియు డిఎన్ఏను తయారు చేయడంలో సహాయపడుతుంది. కానీ మన శరీరం దీనిని స్వయంగా తయారు చేసుకోలేదు. కాబట్టి మనం దీనిని ఆహారం ద్వారా లేదా మందుల ద్వారా తీసుకోవాలి. అయితే చాలాసార్లు ఈ విటమిన్ లోపాన్ని మనం గమనించము. దీనివల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. విటమిన్ బి పన్నెండు లోపం ఉంటే శరీరం ఎలాంటి సూచనలు చూపిస్తుంది, దానిని ఎలా గమనించాలో ఒకసారి చూద్దాం. మొదటి లక్షణం, మనం ఎప్పుడూ అలసటగా ఉంటాం. రాత్రి ఎనిమిది గంటలు నిద్రపోయినా ఓ నాకు ఏమాత్రం ఉత్సాహం లేదు అని అనిపిస్తుందా? ఇది విటమిన్ బి పన్నెండు లోపం యొక్క ఒక సూచన కావచ్చు. ఈ విటమిన్ రక్తంలో ఆక్సిజన్ను చేరవేసే ఎర్ర రక్త కణాలను తయారు చేయడంలో సహాయపడుతుంది. అది తగ్గితే శరీరానికి అవసరమైన శక్తి అందకపోవచ్చు. రెండవది, నీ కండరాలు బలహీనంగా అనిపించవచ్చు. నడుస్తున్నప్పుడు లేదా ఏదైనా ఎత్తుతున్నప్పుడు బలహీనత అనుభవమవుతుందా? ఇది కూడా విటమిన్ బి పన్నెండు లోపం యొక్క ఒక లక్షణం. ఎందుకంటే కండరాలకు ఆక్సిజన్ చేరడానికి ఈ విటమిన్ అవసరం. మూడవది, కంటి సమస్యలు. కొన్నిసార్లు దృష్టి మసకబారడం, రెట్టింపు కనిపించడం లేదా దృష్టిలో గణనీయమైన తగ్గుదల రావచ్చు. ఇది చాలా తీవ్రమైన లక్షణం. ఇలాంటివి ఏమైనా అనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. నాల్గవది, చర్మం రంగు మారవచ్చు. నీ ముఖం కొద్దిగా పసుపు రంగులో లేదా రక్తహీనతతో కనిపిస్తుందా? ఇది విటమిన్ బి పన్నెండు లోపం వల్ల, రక్తకణాలు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కావచ్చు. చివరిగా నాలుక సమస్యలు. నీ నాలుక చాలా స్మూత్గా అనిపిస్తుందా? లేదా నాలుక వెనుక భాగంలో నొప్పి ఉందా? కొందరికి ఆహారం రుచి కూడా అర్థం కాకపోవచ్చు. ఇది కూడా ఈ విటమిన్ లోపం యొక్క ఒక లక్షణం. ఇప్పుడు ఈ లోపానికి కారణం ఏమిటి? కొన్నిసార్లు మన కడుపులోని మంచి బ్యాక్టీరియా సమతుల్యత తప్పడం వల్ల ఈ విటమిన్ను గ్రహించడంలో అడ్డంకులు ఏర్పడవచ్చు. లేదా కొన్ని మందులు, ఉదాహరణకు కీమోథెరపీకి ఉపయోగించే మందులు, కడుపును ప్రభావితం చేయవచ్చు. దీనికి ఏమి చెయ్యాలి? మొదట నీ ఆహారం గురించి శ్రద్ధ వహించాలి. చేపలు, కోడి, గొర్రె మాంసం లేదా కాలేయం వంటి ఆహారాలను తినవచ్చు.
వీటిలో విటమిన్ బి పన్నెండు పుష్కలంగా ఉంటుంది. మాంసం తిననివారు డాక్టర్ సలహాతో విటమిన్ బి పన్నెండు మాత్రలు తీసుకోవచ్చు. అలాగే కడుపు ఆరోగ్యం కోసం ప్రోబయోటిక్స్ ఉన్న ఆహారాలు తీసుకోవడం మంచిది. ఉదాహరణకు పెరుగు, కొంబుచా లేదా డార్క్ చాక్లెట్ వంటివి. అదే సమయంలో ఫాస్ట్ ఫుడ్, ప్యాకెట్ ఆహారాలు, వేయించిన ఆహారాలను తగ్గించాలి. ఎందుకంటే ఇవి కడుపును హానికరంగా ప్రభావితం చేస్తాయి. ప్రియమైనవారు, ఈ లక్షణాలలో ఏదైనా నీకు అనిపిస్తే డాక్టర్ను సంప్రదించి పరీక్ష చేయించుకో. సరైన ఆహారం మరియు డాక్టర్ సలహాను పాటిస్తే విటమిన్ బి పన్నెండు లోపాన్ని సులభంగా పరిష్కరించవచ్చు. ఈ వీడియో విద్యాపరమైన ప్రయోజనాల కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్య అనిపిస్తే దయచేసి అర్హత కలిగిన డాక్టర్ను సంప్రదించండి. నీ ఆరోగ్యం చాలా విలువైనది. దానిని ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకో. మన తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండండి.